తెలియజేసుకుంటూ మీరు దీన్ని బలంగా ముందుకు తీసుకోవాలని కోరుకుంటా ఉన్నా అలాగే ఇంకా మనం చాలా ఇంకా బలంగా జరుపుకోవాల్సిన రోజును ఈరోజు నేను చాలా ప్రిపేర్ అయ్యి వచ్చాను గత రెండు మూడు రోజులుగా అయినా చాలా ఎక్కువ సమయం గడుపుదాం దాదాపు ఒక ఈవినింగ్ దాకా గడుపుదాం అనేది ప్రతి సభ ప్రతి స్టాల్ను అనుకున్నా అలా మీ అందరితో ఎక్కువ సమయం గడుపుదామని ప్రత్యేక ఉందామని కానీ దురదృష్టం మొన్న కశ్మీర్లో ప్రత్యేకించి టార్గెట్ చేసి మరి దాదాపు ముప్పై మందిని చంపేయటం చాలామంది క్షతగాత్రులు అవ్వటం చాలా మనసుని చాలా కలిసి సగటు భారతీయుడిగా నథింగ్ టు దీని పాలిటిక్స్ సంబంధం లేదు అది ఒక ఉగ్రవాది తోట పేలితే కన్నీళ్ళు భారతదేశం నలుమూల వస్తాయి అనడానికి మన రాష్ట్రం కూడా నిదర్శనం ఎక్కడో వైజాగ్లో ఒక రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయ్ ఆయన ప్రాణాలు కోల్పోయాడు ఎక్కడో కావల్లో ఒక యువకుడు చనిపోయాడు ఇది చాలా చాలా బాధ కలిగించింది మా అందరికీ చాలామందితో పాటు నాకు బాధ కలిగించింది అంటే గ్రామాలు షుడ్ బి ఎ పార్ట్ ఆఫ్ నేషనల్ ఇంటిగ్రేషన్ పంచాయత్ షుడ్ బికమ్ ఎ పార్ట్ ఆఫ్ నేషనల్ ఇంటిగ్రేషన్ కశ్మీర్లో కావచ్చు ఇంకో చోట కావచ్చు ఇంకో చోట కావచ్చు ఎలాంటిది జరిగినా గ్రామాల్లో ఉండేవాళ్ళు మాకు ఎందుకు మా సంబంధం లేదనుకుంటారు గ్రామాలు రాజకీయాలకు కావచ్చు పొలిటికల్ పార్టీస్ కావచ్చు కులాలకు కావచ్చు వర్గాలకు కావచ్చు దానికి బే ఫౌండేషన్ కింద కాకుండా జాతీయ సమగ్రతకి పట్టుకొమ్మల వాళ్ళు పంచాయతీలు అంటే ఇది మీకు ఎక్కడ ఏమైనా ఎందుకంటే ప్రతి గ్రామం నుంచి ఎక్కడో చోట వస్తారు ఎక్కడో శ్రీకాకుళంలో అత్యధికంగా ఉన్న ఒక పంచాయతీ నుంచిలో అత్యధికంగా సోల్జర్స్ వెళ్తారు అక్కడి నుంచి ఒక పంచాయతీ నుంచి ప్రత్యేకించి సో పంచాయతీలని ఎలా బలోపేతం చేయాలని ఒక ఉద్దేశంలో నిన్న మొన్న ఆ సంఘటన జరిగిన తర్వాత దాని గురించి చాలా ఆలోచిస్తూ ఉంటే నాకు ఒకటే అనిపించింది ఒక రాజకీయ నాయకుడు ఊరు లేదు పేరు లేదు ఉండదు వాళ్ళ కుటుంబానికి తెలియచ్చు కానీ ఆయన విగ్రహాలు పెట్టేస్తారు ఏదన్నా విగ్రహాలు పోతే గోల చేసేస్తారు కానీ ఏ దేశం అయితే మనకు ఆధారం ఇచ్చిందో ఏ దేశం అయితే నీకు భారతీయుడని ఉనికిచ్చిందో ఆ భారతదేశాన్ని స్మరించుకునే ఒక ఏ చిహ్నం లేదు ఎలాంటి చిహ్నం ఉండదు గుర్తుండదు అందుకని నేను ఈరోజు నా ప్రతిపాదన ఉన్నతాధికారులందరికీ శశిభూషణ గారికి కానీ ఇక్కడున్న కమిషన్ గారికి కానీ అందరికీ ఉన్నతాధికారులు అందరికీ ప్రతి పంచాయతీలో జాతీయ సమగ్రత ప్రాంగణం అనేది చాలా చాలా అవసరం జాతీయ దాంట్లో జాతీయ సమగ్రత స్థూపం అది మీరు వెయ్యి గజాల్లో పెడతారా ఎకరంలో పెడతారు ఇంకెక్కువలో పెడతారు ఆ ఆ పంచాయతీలను బట్టి కనీసం ప్రతి చోట ప్రతి పం పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో పదమూడు వేల జ మూడు వందల ఇరవై ఆరు జాతీయ సమగ్రత ప్రాంగణాలు ఉండాలి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు జాతీయ సమగ్రత స్థూపాలు ఉండాలి ఇది దయచేసి దీన్ని ఎలా తీసుకెళ్తాం దీనికి కావాలంటే నేను క్యాబినెట్లో కూర్చొని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి అవసరమైతే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఇది చాలా చాలా అవసరం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉగ్రవాదం పెట్రేగి పెరిగిపోతున్న పరిస్థితుల్లో గ్రామాల నుంచి బలమైన వ్యక్తులు ఉంటేనే దేశ వికాసానికి బలపడే వ్యక్తుల సమూహం ఉంటేనే గ్రామాల్లోనే మన దేశానికి ఏదైనా చేయగలం తద్వారా మనం లాభపడగలం మనకి ఉనికినిచ్చిన మన మన దేశ తాలూకు మనం భాగస్వాములు కాకపోతే నాకు సంబంధం లేదు నా కులం నా కులం కాదు నా పార్టీ కాదు మా ఏరియా కాదు అనుకుంటే అలా కుదరదు అందుకని దీనిని సమగ్రతను పెంచే జాతీయ సమగ్రతను పెంచే ఈ జాతీయ సమగ్రత ప్రాంగణాలకి దయచేసి మీరు ఒక ప్రణాళిక తీసుకెళ్ళాల్సిందిగా మనస్ఫూర్తిగా నేను మీ అందరికీ తెలియజేస్తాను ఇంకా మీతో ఎక్కువ సమయం గడపాలనుకుంటా ఉన్నాను నాకున్న ఒక రెండు నిన్న కశ్మీర్లో జరిగిపోయిన చనిపోయిన వ్యక్తుల్లో మన ఆంధ్రప్రదేశ్ చెందిన ఈ ఈ బాధ్యతలు నేను కూడా వెళ్ళి వారి వారి క్రిమేషన్లో వారికి దహన కార్యక్రమాల్లో పాల్గొనాలని నిర్ణయించబడింది అందువల్ల దానికి బయలుదేరుతున్నాను లేదంటే మీతో కనీసం మీతో మేము అందరికీ కూర్చి ఉండేవాడిని ఎక్కువసేపు కాకపోతే నాకు ఇంకా ఏ ఫ్లైట్ ఏం లేదు ఎక్కడికి అక్కడ ఇక్కడికి వెళ్ళడానికి దారిలోనే వెళ్ళాలి టూ రెండు వందల కిలోమీటర్లు ఇక్కడి నుంచి అందుకని ఇప్పుడు వెళ్తే కనీసం మూడున్నర కళాల్లో చేరుకుంటానని ఆశాభావంతో నేను ముందుకు వెళ్లాల్సి వస్తుంది అలాగే వైజాగ్లో ఎవరైతే చంపబడ్డారో ఉగ్రవాదుల దాడిలో వారి క్రిమేషన్ కూడా వెళ్ళ వెళ్ళాలని నిర్ణయించడం అయింది అందువల్ల ఈ రెండింటికి వెళ్ళాల్సింది కాబట్టి నాకు సెలవు ఇప్పించవలసిందిగా మీ అందరికీ మనస్ఫూర్తిగా